Hello friends, hi, good afternoon to all of you. So already మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది కాబట్టి సో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రకారం అయితే ఇవాళ నేను మహిళలకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మహిళలకు వర్తింపజేసే కొన్ని స్కీమ్స్ అయితే ఇందులో నేను మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ స్కీమ్స్కి ఎలిజిబిలిటీ ఏంటి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు ఇంకా కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. సో that ఇంకా మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడానికి అయితే ఉంటుందండి. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఏపీలో అయితే టీడీపీ మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు దాంట్లో ఫస్ట్ పథకం వచ్చేసి మనకు మహాలక్ష్మి పథకం అండి. సో ఇదేంటంటే కేవలం మహిళలకు మాత్రమే ఇందుట్లో చాలా వరకు మనకు గుడ్ న్యూస్లు అయితే ఇవ్వడం జరిగింది. సో అందుట్లో మనకు మహాలక్ష్మిలోనే ప్రతి ఒక్క మహిళకు ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉంటారో సో వాళ్ళకైతే monthly monthly fifteen hundred rupees అయితే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే అంతేకాకుండా మహిళలకు ఫ్రీ బస్సు కూడా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కూడా తీసేసుకున్నారు కాబట్టి ఏవైతే మనకు పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్నీ కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అయితే ఫోకస్ చేస్తున్నారండి. సో అందుట్లో మనకు మహాలక్ష్మి పథకం కింద పదిహేను వందల రూపాయలు వస్తుందని చెప్పారు కదా. సో దానికైతే కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఉంటుందండి. సో అది ఎలిజిబిలిటీ మనం పాస్ అయితేనే మనకైతే ఈ పదిహేను వందలు అయితే మన అకౌంట్లోకి రావడం జరుగుతుంది. సో ఆ ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళైతే కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో నివసించే వారైతే ఉండాలండి. సో డెఫినెట్గా వాళ్ళదైతే రెసిడెన్స్ ప్రూఫ్ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కూడా ఉండాలి. సో వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అంతేకాకుండా మనకి ఆధార్ కార్డు, గ్యాస్ కనెక్షన్ రసీదు కూడా ఉండాలి, బ్యాంకు ఖాతా వివరాలు ఉండాలి, అండ్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. సో ఈ బ్యాంకు ఏదైతే ఉంటుందో అకౌంట్ అది వచ్చేసి అప్డేట్ అకౌంట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది, ఏదైతే వర్కింగ్ అవుతుందో అది. అండ్ అలాగే కుదిరితే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. అండ్ ఒక వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఉండుంటేనే మనకైతే ఈ స్కీమ్ ఎలిజిబుల్ అవుతుందండి. సో మహాలక్ష్మి కింద ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రతి మహిళకి రావడం జరుగుతుంది. కాకపోతే ఇది మహిళలు వచ్చేసి మొత్తం కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా అంటే అట్లా అయితే రాదండి. సో కుటుంబంలో ఓన్లీ ఒక్కరికే వస్తుంది. సో అది కూడా మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అది కూడా ఒక్కరికే వస్తుందండి. అండ్ అలాగే మనకు ఫ్రీ బస్సు సౌకర్యం అయితే మనకు ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో అమలవుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో మన ఏపీలో కూడా ఇప్పుడు ఫ్రీ బస్సు సౌకర్యం అయితే అమలు చేస్తున్నారండి. సో ఇది కూడా మహిళలకు ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అలా చూపించి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నారు మహిళలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. సో మరి మనకు ఏపీలో కూడా ఫ్రీ బస్సు సౌకర్యంకి ఆధార్ కార్డు ఒకటే మనకు సరిపోతుందా, లేకపోతే ఇంకా ఏమైనా సర్టిఫికేట్స్ అడుగుతారా లేదా అనేది మనకు ఇంకా కొన్ని డేస్ అయితే వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనేది మనకు వన్స్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేనైతే మంచి వీడియో పోస్ట్ చేస్తానండి. అండ్ అలాగే ప్రతి ఒక్క అప్డేట్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకైతే ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. So please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బబ్బాయ్ అండి. Thank you for watching once again. Like చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి. Thank you.